తెలుగు రాష్ట్రాల ప్రజలకు హైదరాబాద్తో ఒక విడదీయలేని బంధం అయితే ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కువగా, మిగిలిన రాష్ట్రాల వాళ్ళకి లేదని నేను అన్ను. అటు చెన్నై ఉంటుంది, ఇటు కర్ణాటక ప్రజలు కూడా, అన్ని ప్రాంతాల ప్రజలు ఉంటారు అక్కడ. కాకపోతే తెలుగు రాష్ట్రాల ప్రజలు, ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కొన్ని ప్రాంతాలు ప్రత్యేకంగా ఆంధ్ర వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళ ప్రాంతాలు చాలా ఉంటాయి. ఇప్పుడు కూకట్పల్లి ఇలాంటి కొన్ని కొన్ని ప్రాంతాల్లో. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఒక సర్వే ఇచ్చిన రిపోర్టు, ఆ సర్వే ఏంటి అంటే ఒక సర్వే ఇచ్చిన రిపోర్టు ఎన్ఏఆర్ఐ ఆ సర్వే పేరు. అదేంటంటే national annual report and index on women safety twenty twenty five. వీళ్ళు ఇచ్చిన రిపోర్టు ప్రకారం చూస్తే హైదరాబాదు మహిళలకి సేఫా కాదా, భద్రత కాదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. వీళ్ళు ఏం చెప్పారు అంటే కొన్ని దేశంలో కొన్ని సురక్షితమైన నగరాల్ని ఎంపిక చేశారు, అలాగే సురక్షితం కాని నగరాలను కూడా ఎంపిక చేశారు. మహిళలకి, ఇది మహిళలకి మాత్రమే. మహిళలకి సురక్షితమైన నగరాలు చెప్పారు, సురక్షితం కాని నగరాలు చెప్పారు. అయితే సురక్షితమైన నగరాల్లో హైదరాబాద్ లేదు, అలాగనే సురక్షితం కాని నగరాల్లో కూడా హైదరాబాద్ లేదు. ఇక్కడ అదే వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ యొక్క కీలక అంశం ఏంటి అంటే, వాస్తవానికి దేశంలో మహిళలకు అత్యంత సురక్షితమైన నగరాల జాబితాకి సంబంధించి తాజాగా వెల్లడించిన వివరాలు మహిళల భద్రతపై జాతీయ వార్షిక report two thousand twenty five విడుదల చేసిన రిపోర్ట్ ఆధారంగా టాప్ ఫైవ్ సేఫ్ నగరాల వివరాలు చూస్తే టాప్ ఫైవ్లో అంటే సేఫ్టీ అనమాట, ఇక్కడ మహిళలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి చెప్పిన నగరాల్లో విశాఖపట్నం, భువనేశ్వర్, కోహిమా, ఆయిజోల్, ఈటానగర్, ముంబై, అలాగే గ్యాంగ్టక్ ఇవి నిలిచాయంట. అదే సమయంలో ఏమాత్రం భద్రత లేని నగరాలుగా పాట్నా, జైపూర్, ఫరీదాబాద్, ఢిల్లీ, కోల్కతా, శ్రీనగర్, రాంచీ ఇవి నిలిచాయి. ఇందులో ఎక్కడా కూడా హైదరాబాద్ లేదు. దేశంలోని ముప్పై ఒక్క నగరాల్లో మొత్తం ఏడు వందల పన్నెండు వేల ఏడు వందల డెబ్బై మంది మహిళలపై సర్వే చేసి ఈ రిపోర్ట్ అయితే ఇచ్చారు. ఇక్కడ కీలకమైన అంశం అయితే ఇందులో జాతీయ స్థాయిలో మహిళల భద్రత స్కోర్ని సిక్స్టీ ఫైవ్ పర్సెంట్గా చూపించారు. అలాగే కొన్ని కొన్ని నగరాలను బట్టి ఇందులో చాలా అంశాలు పరిగణలో తీసుకున్నారు. లింగ సమానత్వం, మెరుగైన పోలీసు శాఖ పనితీరు, మహిళలకు అనుకూలమైన మౌలిక సదుపాయాలు, ఇలా ఇందులో వీటన్నిటిలో కోహిమా ఫస్ట్ ప్లేస్లో ఉందట. అయితే బలహీనమైన స్పందన, మౌలిక సదుపాయాలతో పాటు స్త్రీ పురుష అంతరాలతో పాట్నా, జైపూర్ లాంటి నగరాలు చివరి స్థానంలో నిలిచాయట. అయితే మహిళలకు అత్యంత సురక్షితమైన నగరాల జాబితాలో టాప్ సిక్స్లో హైదరాబాద్ నగరం లేదు, ఇక్కడ గమనించాల్సిన విషయం. అదే సమయంలో సురక్షితం కాని నగరాల జాబితాలో కూడా హైదరాబాద్ లేదు, అంటే అది కూడా రిలీఫే. అయితే అంటే దీని ప్లేస్ ఎక్కడో ఉంది, అటు లేదు ఇటు లేదు, టాప్ సిక్స్లో అయితే లేదు, తర్వాత ఎక్కడో ఉండి ఉంటుంది. ఇక్కడ కీలకమైన అంశం ప్రధానంగా ఈ రిపోర్టు ద్వారా చాలామంది మహిళలు చెప్పింది ఎక్కువగా వేధింపులు ఎదుర్కొంటున్న ప్రతి ముగ్గురు మహిళల్లో ఒకరు మాత్రమే ఫిర్యాదు చేసేందుకు ముందుకొచ్చారట. ఈ కారణంగా అనేక నేరాలు రికార్డుల్లో కూడా ఎక్కట్లేదట. ఇది కీలకమైన అంశం. సో ఈ రిపోర్టు చాలా ఆసక్తికరమైన అంశాలని వెలుగులో తీసుకొచ్చింది. పగటిపూట విద్యా సంస్థల్లో మహిళలు తాము భద్రంగా ఉన్నామని కొంతమంది చెప్తున్నారు. రాత్రి వేళల్లో ప్రజా రవాణా సాధనాల్లో ప్రయాణాలు సందర్భంగా అత్యధికంగా అభద్రతా భావనానికి లోనయ్యారు అనే విషయం కూడా కొంతమంది వెల్లడించారట. ఇలాగ ప్రతి అంశాన్ని కూడా వీళ్ళు పరిగణలోకి తీసుకున్నారు. సర్వేలో పాల్గొన్న మహిళల్లో నలభై శాతం మంది తమ భద్రతపై ఆందోళనలో ఉన్నట్టు తెలుస్తోంది. మహిళల క్షేమాన్ని కేవలం శాంతి భద్రతల సమస్యగా చూడలేమని, అది స్త్రీ జీవితంలోని విద్య, అలాగే ఆరోగ్యం, ఉద్యోగ అవకాశాలు, స్వేచ్ఛ లాంటి ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తాయని కూడా వీళ్ళు చెప్తున్నారు. మొత్తంగా ఈ national annual report and index on women twenty twenty five safety twenty twenty five రిపోర్ట్ల మహిళల భద్రత మీద ఒక ఆసక్తికరమైన చర్చ అయితే తెర మీదకి తీసుకొచ్చింది.